బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియంలో ఏప్రిల్ పదిహేనవ తేదీ సోమవారం జరిగిన మ్యాచ్లో ట్రావిస్ హెడ్ అద్భుతమైన సెంచరీ సాధించాడు. మిగతా బ్యాట్స్మెన్స్ తుఫాన్ ఇన్నింగ్స్ ఆధారంగా ఏకంగా హైదరాబాద్ జట్టు హైదరాబాద్ రెండు వందల ఎనభై ఏడు పరుగుల రికార్డు స్కోర్ను సాధించింది. ట్రావిస్ హెడ్ అద్భుతమైన సెంచరీ అందరినీ కూడా ఆకర్షి ఆకర్షించింది. అయితే హెన్రిచ్ క్లసెన్ కూడా సిక్సర్ల వర్షంతో సీజన్లో అతిపెద్ద సిక్సర్ బాదేశాడు. తర్వాత ఇన్నింగ్స్లో దినేష్ కార్తిక్ ఈ రికార్డును బద్దలు కొట్టాడు. గత సంవత్సరం క్లెసన్ బెంగళూరుపై నూట నాలుగు పరుగుల తేడాతో అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడు. అయినప్పటికీ అతని జట్టు ఓడిపోయింది. ఈసారి క్లెసన్ సెంచరీ చేయలేకపోయాడు. కానీ అతను మరొక అద్భుతమైన ఇన్నింగ్స్ తిరిగి తిరిగి జట్టు విజయాన్ని ఖాయం చేశాడు. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే ఈ ఇన్నింగ్స్ క్లాసెన్ మొత్తం ఏడు సిక్సర్లు బాదాడు. వీటిలో ఒకటి నేరుగా చిన్నస్వామి స్టేడియం పైకప్పుకు వెళ్ళింది. ఇక ఈ మ్యాచ్లో క్లాసెన్ రికార్డ్ బద్దలవుతుందని ఎవరూ ఊహించలేదు. ఇది సాధ్యమైంది. బెంగళూరుకు చెందిన దినేష్ కార్తిక్ ఈ అద్భుతమైన ఫీట్ సాధించాడు. రెండు వందల ఎనభై ఎనిమిది పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన బెంగళూరుకు ఫాస్ట్ బ్యాటింగ్, బౌండరీలు అవసరం. ఇదే క్రమంలో విరాట్ కోహ్లీ, ఫాఫ్ డుప్లెసిస్ కూడా దడదడలాడించేశారు. అయితే ఈ ఇద్దరిని అవుట్ చేసిన తర్వాత ఇన్నింగ్స్ తడబడింది. అయితే కార్తిక్ ఒకదాని తర్వాత ఒకటి సిక్సర్లు కొట్టి ఆపై పదహారవ ఓవర్లో క్లసెన్ రికార్డును బద్దలు కొట్టాడు. నటరాజన్ ఓవర్లో మొదటి బంతిని కార్తిక్ ఫ్లిక్ చేశాడు. బంతి డీప్ ఫైన్ లెగ్ బౌండరీ వెలుపల నేరుగా స్టేడియం పైకప్పుకు తాకింది. ఈ సిక్స్ నూట ఎనిమిది మీటర్ల పొడవు ఉందని తేలింది. కేవలం రెండు గంటల్లో క్లసెన్ రికార్డును బద్దలు కొట్టాడు దినేష్ కార్తిక్. అయితే ఈ ముప్పై ఎనిమిదేళ్ల వయసులో ఇంత గొప్ప విజయం సాధించడం మామూలుది కాదు. అయితే ఇక మొత్తం క్రికెట్ చరిత్రనంతా తిరగరాశాడు. సాధారణంగా ఒకరు గొప్ప రికార్డును నెలకొల్పితే ఆ రికార్డును బద్దలు కొట్టడానికి ఇంకొక సిరీసో సంవత్సరమో పడుతుంది, కొన్ని ఏళ్ళు పడుతుంది. కానీ కేవలం రెండు గంటల్లోనే రికార్డును బద్దలు కొట్టాడంటే ఆలోచించవచ్చు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.